ఎక్స్పర్ట్స్ కమెంట్స్ మీరు చాలా టీవీలో చూసి ఉంటారు. అందరికీ నచ్చినట్టు జయప్రకాష్ నారాయణ మనందరికీ తెలుసు. జయప్రకాష్ నారాయణ ఒక కరెక్ట్గా అనలైజ్ చేసిన వ్యక్తి, కరెక్ట్ కరెక్ట్ అంటాడు, రాంగ్ రాంగ్ అనే వ్యక్తి. ఆయన కూడా ఈసారి బడ్జెట్ గురించి చాలా, అంటే మనం ప్రతిసారి ఈ కోవిడ్ టైంలో మనందరికీ చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం చాలా లోన్స్ తీసుకున్నాం. ఆ లోన్స్ ఇవాళ డిసిప్లిన్ అంటే మన రెవెన్యూలో రిటర్న్ చేస్తుంటారు లోన్స్ కూడా. సో అలాగా అండ్ ఫిజికల్ డెఫిసిట్ అంటారు దానికి. ఇంతకుముందు మన బడ్జెట్లో ఫిజికల్ డెఫిసిట్ 8% అట్లుంటే ఈ సంవత్సరం 4.4% ఫిజికల్ డెఫిసిట్, అంటే రెవెన్యూకి మన ఎక్స్పెండిచర్కి తగ్గించుకుంటూ పోతూ ఉంది. సో అది డిసిప్లిన్ లాగా చేస్తుండే బడ్జెట్ ఇది. సో మనందరికీ దేశమంతా ఈ యొక్క బడ్జెట్ హర్షిస్తుండారు. సో ఖచ్చితంగా BJP గవర్నమెంట్ అన్ని రకాలుగా అందరికీ మేలు చేసేదట్ల ఒక వర్గం కాదు, అన్ని వర్గాలు 140 కోట్ల జనాలకి మేలు చేసేదట్ల బడ్జెట్ ఇది. సో మనం ఇంకొకసారి మన ఇది నిర్మల. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 1వ తారీఖు మన ఆర్థిక మంత్రి NirmalaSitharaman గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి ఈ యొక్క సమావేశం ఆదోని పట్టణ BJP కార్యాలయం నందు జరుపుతున్నాం. ఈ యొక్క బడ్జెట్ ప్రతి ఒక్కరికి అనుకూలమైన బడ్జెట్ అనేది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెట్టినాక ఏ అపోజిషన్ లీడర్ దీన్ని విమర్శించలేదు. ఏదో ఇంకో పెట్టచ్చని చెప్పారు కానీ బడ్జెట్ గురించి విమర్శన రాలేదు. అంటే దాని అర్థం ఈసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన NirmalaSitharaman గారు మళ్ళీ మన దేశ ప్రధాని మోదీ గారి ఆధ్వర్యంలో మన ఆర్థిక స్థితి చాలా బాగుందనేది అర్థమవుతుంది. మనందరికీ తెలుసు, 2014 మన దేశ ప్రధాని మోదీ గారి ఆధ్వర్యంలో తర్వాత అంతకుముందు ప్రవేశపెట్టిన బడ్జెట్లో 17 లక్షల కోట్లు రెవెన్యూ బడ్జెట్ పెడితే ఈ సంవత్సరం అంటే 11 సంవత్సరాల్లో మన బడ్జెట్ ఇప్పుడు మూడంతలు పెరిగి 49 లక్షల కోట్లు బడ్జెట్ పెట్టిండే ఘనత మన BJP గవర్నమెంట్. దీనికంతా మన మోదీ గారు వారి ఫ్యూచర్ థింకింగ్, అంటే దేశం బాగుపడాలా, మన ప్రతి ఒక్కరూ బాగుండాలా అనే నినాదంతోనే మన BJP గవర్నమెంట్ నడుస్తుంది కనుక మూడోసారి కూడా ప్రజలు నమ్మి గెలిపించినారు. సో ఇకపోతే ఈ యొక్క బడ్జెట్లో మనము స్టార్టింగ్లోనే మన NirmalaSitharaman గారు మన గురజాడ అప్పారావు గారి సూక్తిగా చెప్పినట్లు మాటలు స్టార్ట్ చేసింది. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనేది స్టార్ట్ చేసి, అంటే మన దేశంలో కూడా ప్రజలు బాగుండాలా అనే నినాదంతోనే స్టార్ట్ చేసింది NirmalaSitharaman గారు. ఈ బడ్జెట్లో చాలా విషయాలు మనందరికీ అన్ని రకాలుగా ఆదుకునే బడ్జెట్ ఇది. ఒక ఉన్నతమైన స్థానం ఒకటే కాదు, అందరికీ అన్ని రకాలుగా మేలు చేసే బడ్జెట్ ఇది. అన్ని రకాలుగా ఈ యొక్క బడ్జెట్లో మన పేదలకు కూడా బడ్జెట్, MiddleClass ఫ్యామిలీస్ కూడా బాగా ఉంది, మళ్ళీ ఉన్నతమైన స్థానం కూడా బాగుంది. బేసిక్లీ ఈసారి కాన్సన్ట్రేషన్ చేసింది MiddleClass ఫ్యామిలీస్. మనం 60 సంవత్సరాల నుంచి మనం చూస్తుండాం, MiddleClass ఫ్యామిలీస్ చాలా దెబ్బతింటుండారు, వారి ఆదుకునే వాళ్ళు లేరు అనేది ప్రతిసారి చెప్పుకుంటూ వచ్చాం. ఈ 11 సంవత్సరాల్లో ఆ MiddleClass ఫ్యామిలీస్ కూడా మనము వాళ్ళు ఎలా ఆదుకోవాలా అనే తపంతన 10 సంవత్సరాలు పెడుతూ ఈ సంవత్సరం చాలా బాగా వారి కోసం పెట్టిండే బడ్జెట్ ఇది.
బడ్జెట్ మీద సమావేశం పెట్టడం జరిగినది. బడ్జెట్ మీరు చూసినట్లయితే జనరంజక బడ్జెట్ అంటారు.
పబ్లిక్లో క్యాష్ యొక్క రొటేషన్ బాగా డెవలప్ అవుతుంది, దాంతో జీపీడీ కూడా గ్రోత్ అవుతుందన్న ఉద్దేశంతో 12 లక్షల వరకు మనకు ట్యాక్స్ లేకుండా చేయడం ముఖ్య కారణం అదే. దీనివల్ల middle class, low middle class, upper middle అందరూ కూడా క్యాష్ రొటేషన్లోకి వచ్చి ట్యాక్స్ గవర్నమెంట్కి తక్కువ కట్టాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ యొక్క వాడక విధానం యొక్క వాళ్ళ దగ్గర చేతిలో డబ్బులు ఆడతాయి కాబట్టి వాళ్ళ యొక్క వస్తువులు కొనుగోలుకు శక్తి పెరగాలనే ఉద్దేశంతోనే ఈసారి ఈ యొక్క బడ్జెట్లో 12 లక్షలు కేటాయించడం జరిగినది. అలాగే మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో అత్యధిక రైతులు ఉంటారు. రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డు గతంలో 3 లక్షలే ఉండింది, ఇప్పుడు దాన్ని 5 లక్షలు చేసినారు. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక కిసాన్ 1 లక్ష రూపాయలు లోన్ కావాలంటే బ్యాంకు 9 గంటలకు పోయి రాత్రి 9 గంటలకు కూడా ఇంటికి వచ్చే కాలంలో ఉండే, ఆ రోజు కూడా వాళ్ళకి లోన్ రాకుండా ఉండే 1,00,000 రూపాయల కోసం. ఈరోజు అదే కిసాన్ క్రెడిట్ ఒక కార్డు మనకైతే ఎట్లయితే డెబిట్ కార్డు ఉంటుందో అట్లా వాళ్ళ దగ్గర ఒక కార్డు పెట్టి ఆ కార్డులో పోయి ఇంత లోన్ ఉంది నాది, ఇంకా ఇంత కావాలంటే టక్కన ఒక గంటలో 2 గంటల్లోనే కిసాన్కి క్రెడిట్ కార్డు ద్వారా ఈరోజు 3 లక్షలు 5 లక్షలు చేయడం జరిగినది. 5 లక్షలు అంటే దాదాపు ఎన్ని ఎకరాలు వాళ్ళు ఉపయోగించుకోవచ్చో మీకు బాగా తెలుసు నాకంటే. కాబట్టి రైతుల యొక్క మెయిన్గా లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతోనే కిసాన్ క్రెడిట్ కార్డు యొక్క అమౌంట్ కూడా పెంచడం జరిగినది. అలాగే ఇప్పుడు రాబో కాలంలో రోడ్స్, మెయిన్గా రోడ్స్ అయితే విపరీతమైన డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కూడా రోడ్స్కి సంబంధించిన అమౌంట్ కూడా బాగా రిలీజ్ చేయడం జరిగినది. అలాగే మన ట్రైన్లలో జనరల్ కోచ్లు పెంచాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుతూ ఉంటారు. ప్రతి ట్రైన్లో రెండే ఉంటాయి. నేను కూడా జనరల్గా ఏమబ్బా రెండే పెట్టినారు ఎట్లా ఎక్కాయా అంటే దాని మీద చాలా వరకు విమర్శలు వచ్చినాయి. దాన్ని అంతా క్రోడీకరించి వాళ్ళు దాదాపు 17,500 జనరల్ కోచ్లు వందే భారత్ ట్రైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగినది. అలాగే 100 అమృత్ భారత్ ట్రైన్స్ కూడా మనకి ఈ ఈ ఈ సంవత్సరంలో కేటాయించడం జరిగింది. కాబట్టి దాదాపు అన్ని విధాలా చూసుకుంటే కూడా ఈ బడ్జెట్ యొక్క జనరంజక బడ్జెట్ ప్రజలకు పనికొచ్చే బడ్జెట్గానే మనం చెప్పుకోవచ్చు. ఇంకా పోతే అపోజిషన్ వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఏడిపే, నువ్వు ఏమన్నా బాగా చేయకపోతే వాళ్ళు నెగిటివ్గా మాట్లాడాలి, నెగిటివ్ మాట్లాడాలి వాళ్ళ అపోజిషన్ యొక్క బుద్ధి అది. కాబట్టి వాళ్ళని వాళ్ళు ఏం చేసినా, మంచి చేసినా, చెడు చేసినా, లాభం చేకూర్చినా కూడా వాళ్ళు మాట్లాడే విధానమే అటువంటి. కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడతారు. కాబట్టి ఈరోజు వాళ్ళు పార్లమెంట్ ఏ స్థాయిలో ఉన్నారో మీకు తెలుసు. గత 3 టర్మ్లో కూడా వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు ఎవరికి. కాబట్టి రాబో 3-4 తరాలు కూడా వాళ్ళు ఎక్కడ అసలు దరిదాపులు కనపడకపోవచ్చు. మా మోడీ గారి గవర్నమెంట్ చేసే అభివృద్ధిని చూసి వాళ్ళు చాలా దూరం పారిపోతారు. ఇంకా బంగాళాఖాతం కూడా పోనీ కూడా వాళ్ళకి ఆస్కారం ఉంది. కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడడం వేస్ట్ అని చెప్తున్నా. ఈ మిగతా విషయాలు మన ఆదూరి విజయకృష్ణ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో పెద్దలు ఆల్రెడీ బడ్జెట్కి సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా తెలియజేసినారు. కాకపోతే రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని కేటాయింపులను నేను తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్లో కార్పొరేషన్కి సంబంధించినటువంటి పన్నును 16,000 చిల్లర కోట్లు, ఆదాయ పన్ను 21,000 కోట్లు, కేంద్ర జీఎస్టీకి సంబంధించి 16,000 కోట్లు, కస్టమ్స్ 2,600 కోట్లు, కేంద్ర ఎక్సైజ్ సుంకం 550 కోట్లు, సేవా పన్ను 1.5 కోటి, ఇతర పన్నులు సుంకాలు కలిపి 86 కోట్లు. టోటల్ మొత్తం మీద మనకు 57,566 కోట్ల రూపాయల కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పన్నుల్లో జరిగింది. అదే మాదిరిగా ఈసారి పెద్దలు చెప్పినట్టుగా మధ్యతరగతి కుటుంబాలను బేస్ చేసుకొని, అదే మాదిరిగా వ్యవసాయ రంగానికి, పేద కుటుంబాలను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ కేటాయింపులు జరిగినాయి. దానికి సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పన కోసము, మౌలిక వసతుల కోసము కేంద్ర ప్రభుత్వము 86,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించింది. అంతేకాదు, గ్రామీణ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించేదానికి జలజీవన్ మిషన్ అనేదానికి 66,000 కోట్ల రూపాయలు కేటాయించింది. రాష్ట్రానికి చేసినటువంటి కేటాయింపులో విశాఖ పోర్టుకు ఒకసారి చూసుకుంటే 730 కోట్ల రూపాయలను విశాఖ పోర్టుకు మనం కేటాయించడం జరిగింది పోర్టుకు. అదే మాదిరిగా ఏపీకి సంబంధించినటువంటి ఆరోగ్య వ్యవస్థల బలోపేతం కోసం 162 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి కేటాయించింది. అదే మాదిరిగా ఏపీలో రోడ్లు, వంతెనల ప్రాజెక్ట్ సంబంధించి 240 కోట్లు కేటాయించింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే రకరకాల కేటాయింపులు మన రాష్ట్రానికి జరిగినాయి. అద్భుతంగా పోలవరానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులు 5,900, దాదాపు 6,000 కోట్ల రూపాయల నిధులు చేపట్టింది. ఇవన్నీ కూడా NarendraModi గారి యొక్క నాయకత్వంలో, NirmalaSitharaman గారి యొక్క నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక శ్రద్ధ వహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి కూడా అనేక కోట్ల రూపాయలు కేటాయించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వ్యవసాయ రంగం ముందుకు రావాలా, వ్యవసాయం చేసేటువంటి రైతులందరూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటుగా ఎలక్ట్రానిక్ సంబంధించిన రోబోట్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి డ్రోన్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి స్ప్రేయర్స్ కావచ్చు, అటువంటి టెక్నాలజీని వాడుతూ వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ యొక్క బడ్జెట్ అత్యంత అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయింపుల ద్వారా మనకు ప్రత్యేకమైనటువంటి న్యాయం చేకూర్చింది కేంద్ర ప్రభుత్వం అని. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, అదే మాదిరిగా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి వైపు నుంచి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, పెద్దలకు నమస్కారం.